హలో, ఎక్కడ? నేను ఇక్కడే వెయిట్ చేస్తున్నా, నువ్వు రా తొందరగా.
అరే ఈ అమ్మాయేనా నిన్న వేరే బాయ్ ఫ్రెండ్తో ముద్దు పెట్టుకుంటానంది? ఈమె అన్నట్టుంది. మనం పోయి బ్లాక్మెయిల్ చేద్దాం ఈరోజు.
రాలే ఫాస్ట్ తొందరగా నువ్వు.
Hello, excuse me madam.
చెప్పండి, ఒక్క నిమిషం లైన్లో ఉండు. చెప్పండి.
ఏం లేదు, నాకు డౌట్ మీ మీద.
ఏంటి?
ఏం లేదు, మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
ఒక్క నిమిషం, నేను మళ్ళీ కాల్ చేస్తా. ఏంది చెప్పు, ఏంది నీ బాధ?
మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
నా బాయ్ ఫ్రెండ్ ఉంటే నీకెందుకు, లేకపోతే నీకెందుకు, నీకేం అవసరం?
నిన్న ఒక నేరాలు ఘోరాలు చూసినా అందుకు.
ఆహా, నేరాలు గుర్రాలు చూస్తే పోయిన టీవీ న్యూస్కి ఇచ్చుకో.
టీవీ న్యూస్ కాదు, ఆ టీవీ న్యూస్కి ఇచ్చినానుకో నీకు లూజులు అన్ని కనెక్షన్లు అన్నీ బ్రేక్ అవుతాయి.
ఎక్స్ట్రాలు మాట్లాడాకు, మర్యాదగా మ్యాటర్ ఏందో చెప్పు.
మర్యాద మ్యాటరా? నిన్న నీ బాయ్ ఫ్రెండ్ నువ్వు బాగా కిస్ పెట్టుకునేది నేను చూసినా.
ఆహా, ఎవరిని చూసినావో నాకేం తెలుసు.
ఎవరిని చూసినానా?
అయ్యో, అంటే దారిన పోయేటోళ్ళందరూ నీ బాయ్ ఫ్రెండ్తో ముద్దు పెట్టుకున్నావు ఇట్లనే చేస్తుంటావా నువ్వు?
నా దగ్గర ప్రూఫ్ ఉంది, వీడియో ఉంది, నేను చూపిస్తా.
ఏది చూపి ప్రూఫ్ చూపి చూపి.
సరే సరే, అదంతా వద్దు. మీ అమ్మ మీ నాయన చూపిమంటావా వీడియో?
చూపించుకోపో,
నువ్వు కిస్ పెట్టుకుంది పార్కు చోటున,
ఎక్స్ట్రాలు చేయకు, నోరు మూసుకొని చూపి ప్రూఫ్ నాకు.
చెట్టు చోటున, పార్కు చోటున.
ఏ పార్కో చెప్పు.
ఏ పార్కో మళ్ళీ నేను చెప్తా. ఏం నీకు తెలుసు? నేను చెప్పాలా పేర్లు?
ఆహా, నువ్వు పేరు చెప్పు, నేను కన్ఫర్మ్ చేసుకుంటా.
గాంధీ పార్కు.
ఆహా, ఎప్పుడో
ఎప్పుడు? నిన్న మధ్యాహ్నం 3 గంటలప్పుడు
చూసినాడా నిజంగా?
గుర్తొచ్చింది. అదే చెట్టు వెనక, చెట్టు వెనక.
ఏంది ఎక్స్ట్రాలు చేయకు.
అక్షరాలు కాదు, మీ అమ్మ చెప్పమంటావా?
ఏ వద్దు వద్దు ప్లీజ్, వద్దులే ప్లీజ్,
ఏమి ఏమి చెప్పు ప్లీజ్. కాదు, ఇప్పుడు మీ అమ్మ చెప్పు.
ఓవర్ యాక్షన్ చేయకు. ఆగాగు, నీకేం కావాలో చెప్పు, నేను డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తా నీకు.
డబ్బులు కాదు, నాకు కిస్ కావాలి నాకు కూడా.
చెప్పు తీసుకొని కొడతా ఎక్స్ట్రాలు చేసినావు అంటే. అంటే అది దాన్ని అడ్డం పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా నువ్వు?
పెడ మీ అమ్మ చూపిమంటావా ఈ వీడియో?
చూపించుకోపో. ఏం పెద్ద బెదిరిస్తున్నావు, కిస్సు కిస్సు అంటే ఏం తమాషాలు పడుతున్నావా నువ్వేమన్నా?
బాగా రొమాంటిక్ ఇట్టి పెట్టుకో.
నేను ఇంకా చెప్తా మార్ఫింగ్ చేసిండు అది ఇది అని చెప్తా నేను.
చెప్పుకో, నా దగ్గర రియల్ వీడియో ఉంది కదా, చూపిస్తా.
ఆహా, చూపించుకోపో, ఓవర్ యాక్షన్ చేయొద్దు, మూసుకొని ఏం కావాలో చెప్పు, మర్యాద తీసుకొని దొబ్బేయి. ఎందుకు ఎక్స్ట్రాలు చేస్తున్నావు?
నేను చూసినా కిస్సు బో పెట్టుకుంటా ఇట్టి ఇట్ట.
నేను కిస్ పెట్టుకుంటే నీకెందుకు, ఇంకేమైనా వేసుకుంటే నీకేం అవసరం? మర్యాదగా నువ్వు దొబ్బే ఇన్ని నుంచి. నీకేం కావాలో చెప్పు, డబ్బులు కావాలా తీసుకో, ఇప్పుడే ఇస్తా.
సార్ నాకు కిస్సు కావాలి,
చెప్పు. ఎక్స్ట్రాలు చేసినావు అంటే ఏంది కిస్ కావాలా?
నేను పెట్టుకుంటా.
ఏంది ఏంది నువ్వు పెట్టుకుండేది? ఏంది పెట్టుకుంటావు?
నిన్న నువ్వు పెట్టుకున్నావు కదా అట్టనే.
అవసరం లేదు లేదు, మర్యాదగా మాట్లాడు. ఎక్స్ట్రా చేసినా అనుకో సంపు.
అట్ని మూసుకొని మాట్లాడు.
ఏంది ఏంది కొడతానవే?
ఏంది నువ్వు ఎక్స్ట్రా చేస్తున్నావు మళ్ళా?
ఏంది
అసలు నువ్వు ఎవరు నన్ను పట్టుకోవడానికి?
నువ్వు ఏం చేసినా కూడా మీ అమ్మ మీ నాన్న చెప్తా. ఇప్పుడు నువ్వు ఏం చేయలేవు, దొరికిపోయినావు,
ఏంది దొరికిపోయినావు ఏంది?
దొరికినావు.
ఏంది చెప్పుకోపో, పో. ఎవరిని బెదిరిస్తున్నావు పో, పో చెప్పుకోపో.
చెప్తా, ఖచ్చితంగా చెప్తా.
ఎవరిని బెదిరిస్తున్నావు? బొంగులో బోర్డులు అది మార్ఫింగ్ అని చెప్తా నేను. మా వీడే బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు, మార్ఫింగ్ చేసుకొని వచ్చి బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అని చెప్తా.
ఏమో నేను చూసినా పార్కులో దొరికినావు, అడ్డంగా దొరికినావు.
అడ్డంగా దొరికినాను, నిలువుగా దొరికినాను. ఇప్పుడు నిన్ను అడ్డంగా నరుకుతా నేను. మూసుకొని మర్యాదగా పో.
అదంతా కాదు, నువ్వు కిస్ పెట్టుకుంది చూసినా, ఆ నుంచి బైకులు ఎక్కింది పోయింది చూసినా, అన్నీ చూసినా.
చూసుకో, చూసుకో, వీడియో అంటే చూపించుకోపో మా అమ్మకి. నేను చెప్తా, అమ్మ జస్ట్ నార్మల్గా ఫ్రెండ్ వాడు మార్ఫింగ్ చేసినాడు, నేను నార్మల్గా మేము పోయి మా ఫ్రెండ్స్ అక్కడ అంతా ఉంటే మేము ఇట్లా చేసినా నేను చెప్పుకుంటా. నేను కథలు ఎన్ని కావాలంటే అన్ని అల్లుకుంటా, నీకేం అవసరం?
అదంతా కాదు, ఇప్పుడు నేను చెప్పింది చేస్తావా చేయవా?
నీ మాట కాదు నమ్మేది. నువ్వు ఎన్ని ప్రూఫ్లు చూపించినా ఇప్పుడు ఈ మధ్య కాలంలో హీరోయిన్ ఫొటోస్ పెట్టుకుని అంతా చేస్తున్నారు కదా.
సరే అవన్నీ ఆపు. అవి హీరోయిన్లు అన్నీ నీ హీరోయిన్ కాదు, మళ్ళీ నిన్ను హీరోయిన్ చేస్తాను నేను బయట.
ఏంది కొడుతున్నావేంది? ఏమన్నా చేసుకో, నాకేం అవసరం?
చూడు మర్యాద, నా సెల్లు రీఛార్జ్ చేయి ఫస్ట్, నా దానికి రీఛార్జ్ అయిపోయింది, లేదంటే వీడియో డిలీట్ చేస్తా.
ఇంకా ఇప్పుడు డిలీట్ చేయి, నేను రీఛార్జ్ చేస్తా. నువ్వు డిలీట్ చేయి, నువ్వు డిలీట్ చేయి.
నీదా నాది అవసరం, నీదా నాది అవసరం, చెయ్యి.
నేను రీఛార్జ్ చేసిన తర్వాత నువ్వు డిలీట్ చేయకపోతే నువ్వు ఫోన్ ఓపెన్ చేయి, ఇద్దరం.
నీ ముందరనే చేస్తా. సరే రీఛార్జ్ చేయాలి నెల నెల.
నెల నెల అంటే చెప్పు తీసుకొని కొడతా. ఏం నాకేం ముట్టిగా వస్తుందా డబ్బులు ఏమన్నా?
ఏమి ఉట్టిగా వీడియో ఉట్టిగానే మేము ఊడిక తీసినావా?
పెట్టుకోపో, ఏం బెదిరిస్తున్నావు? ఏ పోరా దుబ్బై. నేను అస్సలు పెట్టను రీఛార్జ్ కాదు కదా, నీకు రూపాయి కూడా లెక్కియను దుబ్బై. ఈ నుంచి ఏమన్నా కావాలంటే మళ్ళీ చూసుకుంటాం పో. మహా అంటే నువ్వు చూపిస్తే కన్నా, మహా అంటే నాకు ఈ పెళ్లి జరుగుతుంది అంతే. ఇంకా మేలు, ఇంకా చాలా మేలు. పో పో, అంతే పో.
అంతేనా? ఎంతైనా కానీ బాగా పెట్టుకున్నావు నిన్న, నిజం బా.
ఎక్కువ వేస్తున్నావు ఉండు. హలో చూడు, వీడు అసలు ఏదో వచ్చి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఎందుకు కిస్ పెట్టుకున్నారు అది ఇది అని చెప్పి. నువ్వు రా తొందరగా. చాలా ఓవర్ వేస్తున్నాడు అసలు, ఏందో రీఛార్జ్ చేయాలంట రోజు వేసిన కొడుక్కి. సర్లే నువ్వు రా.